హాయ్, హలో, నమస్తే. Welcome back to SilpaSilvers. ఈ వీడియోలో మనం easy storage 5 in 1 dinner set కోసం తెలుసుకుందాం. ఇప్పుడు మీకు చూపించే డిన్నర్ సెట్ 15 kgs వెయిట్తో ఉంటుంది. ఏంటి 15 kgs వెయిట్తో ఉన్న డిన్నర్ సెట్ ఇంత చిన్నదిగా ఉందేంటి అని అనుకుంటున్నారా? అవునండి, ఈజీ స్టోరేజ్ డిన్నర్ సెట్ అంటున్నాం కాబట్టి దీన్ని కాంపాక్ట్గా తయారు చేసాం. దీన్ని పరిస్తే గనక చాలా పెద్ద డిన్నర్ సెట్ అవుతుంది. చూసారా ఎంత పెద్ద డిన్నర్ సెట్ ఇది. ఇప్పుడు ఈ డిన్నర్ సెట్ ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. ఎవరైనా డిన్నర్ సెట్ కొనాలంటే ఆలోచించే ముఖ్యమైన విషయం దాన్ని ఎలా దాయాలి అని. బ్యాంక్ లాకర్లో దీన్ని దాయటం కష్టం. అదే విధంగా ఇంట్లో ఉండే కొద్దిపాటి ప్లేస్లో బంగారు వస్తువులతో పాటు ఈ డిన్నర్ సెట్ దాయాలంటే చాలా కష్టం. ఇన్ని విషయాల్ని దృష్టిలో ఉంచుకుని ఈ డిన్నర్ సెట్ని 5 in 1 dinner సెట్గా తయారు చేయడం జరిగింది. దీని ప్రత్యేకత ఏంటంటే టిఫిన్ ప్లేట్లు, డిన్నర్ ప్లేట్లు, బౌల్స్, గ్లాసులు, డిషెస్తో సహా అన్నీ ఒక దాంట్లో ఒకటి అమర్చే విధంగా ప్రత్యేకంగా డిజైన్ చేయబడింది. అదేవిధంగా దీన్ని 83.5 మరియు 92.5 ప్యూరిటీతో BIS hallmark చేయబడి కస్టమైజ్ చేయించి ఇవ్వగలం. ఇప్పుడు ఈ డిన్నర్ సెట్లు వివరంగా చూద్దాం. Rice and curry bowls, chutney bowls, dinner plates, side plates, sambar bucket, jug, glasses, tray set, water bottle, curry bowls, sweet bowl, ice cream cup, powder boxes, roti box, ghee pot, ice cream cups, cutlery, spoons and forks. ఇది 5 in 1 dinner set అని ఎందుకంటామంటే, ఇదివరకు వచ్చే మోడల్లో అయితే రైస్ అండ్ కర్రీ డిషెస్ అన్నీ కూడా విడివిడిగానే మనం స్టోరేజ్ చేసుకోవాలి. ఈ డిన్నర్ సెట్కి వచ్చేసరికి ఈ rice dishes and curry dish అన్నీ కూడా చూడండి, ఇలా మనం మూతలు తీసేసుకుని ఒక దాంట్లో ఒకటి స్టెప్ వైజ్గా ఇవన్నీ కూడా మనం ఒక దాంట్లోనే పెట్టేసుకుని స్టోర్ చేసుకోవచ్చు.
బౌల్సే కాదండి, ఆఖరికి డిషెస్ మూతలు కూడా మనం ఒక దాంట్లో ఒకటి పెట్టుకోవచ్చు. ఈ మూతలు ఇలా ఒక దాంట్లో ఒకటి వెళ్ళిపోతుంది. ఇలాగా మొత్తం అంతా కూడా ఒకే డిష్ కింద ఈ 5 డిషెస్ మనం పెట్టుకోవచ్చు. స్టోరేజ్ పర్పస్ చాలా ఈజీగా ఉంటుంది. డిన్నర్ ప్లేట్స్ ఇవి 10 ఇంచెస్ నుంచి 13 ఇంచెస్ వరకు ఏ సైజులో కావాలన్నా కస్టమైజ్ చేయించి ఇవ్వగలం. ఇవి డిన్నర్ ప్లేట్స్ విధంగానే కాకుండా బ్రేక్ఫాస్ట్ ప్లేట్స్ కింద కూడా ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే బ్యాక్ సైడ్ లెగ్స్ లేని మూలంగా, ఈ లెగ్స్ లేని మూలంగా ఈ ప్లేట్స్ అన్నీ కూడా ఒక దాంట్లో ఒకటి పెట్టుకుంటే 6 ప్లేట్స్ కూడా 2.5 ఇంచెస్లోనే అమిరిపోతాయి. అంతేకాకుండా ఇవి మెయింటెనెన్స్ ఫ్రీ మోడల్ కూడా. సైడ్ ప్లేట్, ఇది డిన్నర్ ప్లేట్ పక్కన సైడ్ ప్లేట్గా పెట్టుకోవడానికే కాకుండా ఈవినింగ్ టైంలో స్నాక్స్ ప్లేట్ కింద కూడా ఉపయోగించుకోవచ్చు. ఇవి కూడా ఒక దాంట్లో ఒకటి పెట్టుకుంటే 6 ప్లేట్స్ కూడా 2.5 ఇంచెస్లోనే అమిరిపోతాయి. స్టోరేజ్ పర్పస్ చాలా ఈజీగా ఉంటాయి. సాంబార్ బకెట్ మంచి బకెట్ మోడల్లో బిగ్ సైజులో వస్తుందండి బకెట్. గ్లాసెస్ ఇవన్నీ కూడా ఇలాగే ఒక దాంట్లో ఒకటి అమర్చేసుకోవచ్చు. ఈ బౌల్స్ కూడా అంతే. జగ్, ట్రే కూడా చాలా పెద్ద సైజ్ ఇచ్చారు. వాటర్ బాటిల్, స్క్రూ సిస్టమ్ వచ్చి ఇది ఐస్ క్రీమ్ కప్స్ కూడా ఇలా ఒక దాంట్లో ఒకటి పెట్టేసుకోవచ్చు. రోటీ బాక్స్, పొడి బాక్సెస్ చక్కటి డిజైన్తో చాలా అందంగా ఉన్నాయి. Small size boxes, ghee pot, spoon, ఈ షేప్ కూడా చాలా అందంగా ఉందండి. Cutlery, spoons, forks. ఈ డిన్నర్ సెట్లో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ డిన్నర్ సెట్ అంతా ప్లెయిన్గా డిజైన్ చేయడం మూలంగా మెయింటెనెన్స్ ఫ్రీ. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ డిన్నర్ సెట్ అంతా కూడా ఎటువంటి జాయింట్ లేకుండా తయారు చేయడం జరిగింది. కాబట్టి మనం 92.5 ప్యూరిటీతో చేయించుకుంటే కొంతకాలం తర్వాత కరిగించిన తర్వాత కూడా 92.5% వెండి తిరిగి వచ్చేస్తుంది. వీటి కోసం వివరాలు కావాలనుకుంటే మా ఆన్లైన్ విభాగాన్ని సంప్రదించండి. స్క్రీన్ మీద రోల్ అవుతున్న WhatsApp నెంబర్కి WhatsApp చేస్తే మా స్టాఫ్ దాని యొక్క డీటెయిల్స్ ఇస్తారు. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Keep smiling. See in the next video. Bye.